విజయవాడలోని స్పా సెంటర్లపై ఎస్ఈబీ అధికారులు ఆకస్మిక దాడులు జరిపారు. డీజీపీ ఆదేశాలతో స్పా సెంటర్లలో సోదాలు జరిపారు. స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం జరుగుతున్నట్లు పోలీసులకు సమాచారం అందటంతో అరవై రెండు మంది అధికారులు పది బృందాలుగా ఏర్పడి దాడులు చేశారు. పటమట, మాచవరం, పెనమలూరు, ఎస్ఆర్పేటలోని స్పా సెంటర్లలో సోదాలు నిర్వహించారు. స్పా సెంటర్ల నుంచి ముగ్గురు థాయిలాండ్ మహిళలతో సహా ఇరవై ఐదు మందికి విముక్తి కల్పించారు. ఇరవై ఐదు మంది విటులను, ఐదుగురు Spa Center నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. స్పా సెంటర్లు నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. Special enforcement bureau I G Raviprakash పర్యవేక్షణలో ఈ దాడులు జరిగాయి. ఎస్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందిస్తారు. తిరుమలరావు, మొత్తం ఎన్ని ప్రాంతాల్లో ఒకే కా ఒకే కాలంలో ఈ స్పా సెంటర్లపై దాడులు చేశారు? ఎంతమంది నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు?
హరీష, విజయవాడలో నిన్న సంబంధించి స్పా సెంటర్ల మీద ఎస్ఈబి అధికారులు అయితే దాడులు చేయడం జరిగింది. ఏకకాలంలో ప్రతి ప్రత్యేక టీములతో ఎస్ఈబి అధికారులు అయితే దాడులు చేయడం జరిగింది. పడమట, అదేవిధంగా ఎస్ఎన్పురం, అదేవిధంగా దీనికి సంబంధించి Machavaram police station, Suryaraopeta police station, Penamaluru police station పరిధిలో ఈ నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ముక్కమ్మడిగా అయితే దాడులు చేయడం జరిగింది. మనకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే టోటల్ గా విజయవాడలో నాలుగు వందల స్పా సెంటర్లు ఉండి ఇది స్పా సెంటర్ల పేరుతో అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పేసి డీజీపీకి వచ్చిన ఫిర్యాదు మేరకు డీజీపీ అనేక మార్లు విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాతో మాట్లాడి విజయవాడలో విచ్చలవిడిగా స్పా సెంటర్స్ నిర్వహిస్తున్నారు, దాని వెనకాల అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతుందని చెప్పేసి చెప్పినప్పటికీ విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా స్పందించకపోవడంతో ఏకకాలంలో ఎవరైతే ఉన్నారో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో చీఫ్ అటువంటి రవి ప్రకాష్ ఆధ్వర్యంలో మొత్తం పది టీములు ఏకకాలంలో నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దాడులు చేయడం జరిగింది. దాడులు సంబంధించి ఇరవై ఐదు మంది మహిళలు, అదేవిధంగా విదేశాలకు చెందినటువంటి ఒక ముగ్గురు మహిళలు, మొత్తంగా ఇరవై ఎనిమిది మంది మహిళలను అయితే విముక్తి కలిగించారు. ఇరవై ఐదు మంది పురుషులు మాత్రము పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. ఈ స్పా సెంటర్ లో స్పా పేరుతో అసంఖ్య కార్యక్రమాలు పాల్పడుతూ లక్షల రూపాయలు డబ్బులు గుంజుతానని చెప్పేసి అయితే తెలుస్తుంది. విజయవాడ పోలీస్ కమిషనర్ ఎన్నిసార్లు చెప్పినా సరే స్పందించకపోవడంతో పోలీస్ కమిషనర్ తెలియకుండా ఈ స్పా సెంటర్ల మీద దాడులు చేయడం జరిగింది. ఇది ఒక రకంగా పోలీస్ కమిషనర్ కు సంబంధించి అతను తెలుసు జరుగుతున్నాయా తెలియక జరుగుతున్నాయా అనేది ఒక అనుమానం అయితే అందరిలో వ్యక్తం అవుతుంది. ఏదేమైనప్పటికీ డీజీపీ చెప్పినప్పటికీ పోలీస్ కమిషనర్ స్పందించకపోవడంతో పోలీస్ కమిషనర్ తెలియకుండా ఈ ప్రత్యేక బృందం మొత్తం అరవై రెండు మంది టీంతో special enforcement bureau chief Ravi Prakash ఆధ్వర్యంలో ఈ దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు ఒక ప్రకంపనలు అయితే నెలకొన్న నెలకొన్నా చెప్పాలి. ఈ సంఘటనలు డీజీపీ చెప్పినా సరే సిపి స్పందించకపోవడంతో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, దీనికి సంబంధించి పలు అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి.
ఎస్ తిరుమలరావు,
ఈ స్పా ఈ పోలీసు అధికారులకు ఏమైనా సంబంధాలు ఉన్నాయనే కోణంలో అయితే పోలీసులు అయితే ఉన్నతాధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. హరీష
తిరుమలరావు, అంటే ఎన్ని నెలలుగా ఈ స్పా సెంటర్స్ లో ఇటువంటి వ్యవహారం జరుగుతున్నట్లుగా పోలీసుల దృష్టికి వచ్చింది?
హరీష గతంలో ఈ స్పా సెంటర్ల మీద విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా ఉక్కుపాదం అయితే మోపారు. అది జరిగి సంవత్సరం కాలం అవుతుంది. సంవత్సర కాలం నుంచి ఈ స్పా సెంటర్ల మీద వీళ్ళు నిఘా కొరవడదని చెప్పారు. మరో విధంగా చెప్పుకుంటే ఈ ఏదైతే ఉంది నాలుగు పోలీస్ స్టేషన్లు, Padamata police station, Machavaram police station, Penamaluru police station, Suryaraopeta police station, ఈ నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో స్పా సెంటర్లు అయితే ఎక్కువగా ఉంటాయి. వీటికి సంబంధించి కొంత వీళ్ళకి మ్యామ్యామం కూడా అందుతుందని, అందటం వల్లనే ఈ స్పా సెంటర్ల మీద పోలీసులు నిఘా కొరవడిందని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర రాష్ట్ర డీజీపీ స్వయంగా విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతారాణి టాటాకి ఈ స్పా సెంటర్ల మీద ముసుగులో అసంఘ్య కార్యక్రమాలు పాల్పడుతున్నారు, నాకు సమాచారం వస్తే మీరు కూడా దీని మీద రైడ్ చేయండి అని చెప్పి చెప్పినప్పటికీ పోలీస్ కమిషనర్ స్పందించకపోవడంతోనే ఎస్సీబీ అధికారులు అరవై రెండు మంది ప్రత్యేకంగా పది టీములు ఏర్పాటు చేసుకుని ఈ దాడులు అయితే నిర్వహించడం జరిగింది. దేని దాడులకు సంబంధించి ఎవరెవరు బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, దీని మీద ఎవరెవరికి ముడుపులు ఉంటున్నాయని చెప్పి సమాచారం అవుతుంది. మనం కొద్దిసేపటి క్రితమే ఎవరైతే ఉందో ఎస్సీబీ అధికారులతో మాట్లాడడం జరిగింది. Spa Center సంబంధించి మీడియా ప్రతినిధులు కూడా కొంతమంది బ్యాక్గ్రౌండ్ నుండి నడిపిస్తున్నారని చెప్పేసి వాళ్ళ నోటీస్కి వచ్చింది. వాళ్ళ మీద కూడా ఈ ఫోన్ కాల్స్ అయితే ఎవరెవరు సంబంధించి సమాచారం వస్తుంది మీడియా ప్రతినిధులు వాళ్ళ ఫోన్ కాల్స్ కూడా సంబంధించి ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటని కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి తెలియ చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ స్పా సెంటర్ల ముసుగులో అమాయక మహిళలను వలవేసి వాళ్ళకి కొద్ది అమౌంట్ తీసుకుని స్పా సెంటర్లు నిర్వహించేవాళ్ళు, అదేవిధంగా దీని బ్యాక్గ్రౌండ్ నడిపించేవాళ్ళు లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ స్పా సెంటర్ల మీద నిఘా డీజీపీ మరోసారి పర్యవేక్షణ చేస్తూ మరోసారి వీటి మీద దాడులు చేస్తేనే కొంతవరకు నివారించవచ్చు అని చెప్పేసి స్థానికంగా కొంతమంది చెప్పడం జరుగుతుంది. హరీష.
Thank you Tirumalarao.